అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 5వ భాగం. రచయిత సంధ్య గారు. లక్ష్మి ఎలాంటిదన్నారు నాని. తనెవరో కాదు, నా బంగారం, నా చెల్లి అన్నాడు రామ్. నువ్వెప్పుడు చెప్పే అమ్మాయి తనేనా అన్నారు. అవును అన్నాడు రామ్. సావిత్రమ్మ గారు తన నిర్ణయం చెప్పారు రామ్కి. రామ్ ఆలోచించి, నువ్వు చెప్పింది బాగుంది కానీ వాడి కోపం ఎక్కువ నాని, నువ్వు ముందు వాడికి చెప్పు అన్నాడు రామ్. మనీషాకి మైండ్ పనిచేయడం లేదు. అసలు ఈ నవీన్ ఏమయ్యాడు అని ఆలోచిస్తూ ఫోన్ చేసింది. ఈ నవీన్ గాడు ఫోన్ కూడా ఎత్తడం లేదు, ఏమైంది అని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంది. చాలాసేపటికి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అంతే, ఎక్కడ చచ్చావు నువ్వు, చెప్పిందేంటి చేసిందేంటి అని ఇతరుని మాట్లాడనివ్వడం లేదు. నవీన్కి చిరాకు వచ్చి, ఎహే చెప్పేది పూర్తిగా విను, నేను వెళ్ళాను, అది కూడా వాష్రూమ్ సైడ్ వెళ్ళింది, నాకు ఫోన్ వస్తే మాట్లాడొచ్చేసరికి కనిపించడం లేదు, మొత్తం వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు, ఇంటికి కూడా వెళ్ళి చూశాను, అక్కడ కూడా లేదు, అయినా ఇప్పుడు ఏమైందని ఓ తెగ గోల చేస్తున్నావు అన్నాడు. నువ్వు ఆఫీస్కి రా, ఏం జరిగిందో తెలుస్తుందని ఫోన్ పెట్టేసింది. ఎలాగైనా ఇప్పుడు మీడియాని పంపించేయాలి, ఇలాగే ఇక్కడే ఉంటే ఏమీ జరగలేదు అని అనుకుంటూ నమ్మించాలని మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇక్కడ జరిగింది బై మిస్టేక్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు అని అన్నది మనీష. అదేంటి ఇందాక నువ్వు కూడా అమ్మాయిని ఇష్టం వచ్చినట్లు అన్నావు కదా, మరి ఇప్పుడు ఏంటి సంగతి, డబ్బు తీసుకొని ఇలా మాట్లాడటం ఏం బాగోలేదన్నది ఒక రిపోర్టర్. చా సరిగ్గా చూడకుండా నా గొయ్యి నేనే తవ్వుకున్నాను అనుకుని ఎలా ఇప్పుడు ఆలోచిస్తోంది. ఇంతలో సావిత్రమ్మ గారు ఒక ఫోన్ చేసి కాసేపు మాట్లాడుకొని హ్యాపీగా ఫోన్ పెట్టి మీడియా ముందుకొచ్చారు. రామ్ని పిలిచి లక్ష్మిని వంశీని తీసుకొని రమ్మని చెప్పి నేను రమ్మన్నానని చెప్పండి అని పంపించింది. వర్మగారు వంశీ దగ్గరకు వచ్చి, బాబు అమ్మగారు పిలుస్తున్నారన్నారు. సరే అని ఇద్దరూ కలిసి వచ్చారు. రామ్ లక్ష్మి దగ్గరికి వచ్చి, తల్లి ఇంకా ఏంటో ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు అన్నది లక్ష్మి. ఎందుకు దాస్తావు చెప్పు, అన్నయ్య కూడా చెప్పకూడదు అనుకుంటున్నావా అని అన్నాడు రామ్. అది నేను తప్పు చేయలేదన్నయ్య అని అన్నది లక్ష్మి. నాకు తెలుసు, ఇంకా ఎందుకు బాధపడతావన్నాడు. నాని దగ్గర బాగానే మాట్లాడుతూ ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఏంట్రా అన్నాడు అన్నయ్య. నాకు తెలుసు నువ్వు నన్ను నమ్ముతావని, కానీ అందరూ అలా చూస్తూ ఉంటే నాకు ఏదోలా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను అన్నది లక్ష్మి. ఇందులో నీ తప్పేమీ లేదు కదా, ఇంకా ఎందుకు నీకు బాధ, ఇప్పటి నుంచి ఏం జరిగినా కూడా ఈ అన్నయ్యని దాటుకొని నీ వరకు రావాలి, అర్థమయ్యిందా అని అంటాడు రామ్. పద అని నాని పిలుస్తుందని చెప్పి లక్ష్మి చెయ్యి పట్టుకొని మీడియా ఉన్న దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇద్దరు రావడం చూసి సావిత్రమ్మ గారు తప్పు చేశారంటున్నారు, నా ఆఫీస్కి వచ్చి మీరు చేసిన గోలకి నేను కూడా పరువు నష్టం కింద కేసు పెట్టనా అన్నారా, అయినా మీ ఇష్టం వచ్చినట్లు అంటున్నారు. వాళ్ళిద్దరూ ఎందుకు అక్కడ ఉన్నారో తెలుసా మీకు? నా మనవడు వంశీకి లక్ష్మికి పెళ్లి కుదిరిందన్నారు అంతే.
అక్కడ ఉన్న అందరూ కూడా షాక్. వాళ్ళతో పాటు లక్ష్మి, వన్ష్ కూడా షాక్ అయ్యారు. నాని అన్నాడు వన్ష్. నువ్వు మాట్లాడకు నాన్న, తర్వాత అయినా తెలిసే విషయమే కదా, చెప్పనివ్వు అన్నారు ఆవిడ. 2 రోజుల్లో పెళ్ళి గ్రాండ్గా చేసుకోవడం నా మనవడికి ఇష్టం లేదు. అందుకే ఎవరికీ తెలియకుండా చేసుకుందాం అనుకున్నాడు. కానీ మీరు ఇక్కడ చేసిన ఈ రచ్చకి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్తున్నా వినండి. ఎల్లుండే నా మనవడి పెళ్ళి. నేను చాలా గ్రాండ్గా చేస్తున్నా. వచ్చే వాళ్ళందరూ రండి. అందులో ఒక రిపోర్టర్, ఇంతకీ నైట్ ఇద్దరు ఎందుకు ఇక్కడే ఉన్నారు అని అడిగాడు. సావిత్రమ్మ గారికి కోపం వచ్చింది ఆ మాటకి. కానీ నా మనవడు వన్ష్ హెల్త్ బాగోలేదని అన్నారు. అలాగే వాళ్ళిద్దరు కాదు, రామ్ కూడా ఇక్కడే ఉన్నాడు అని అన్నారు ఆవిడ. నాకు తెలుసు, నేనే ఉండమని చెప్పాను కూడా వాళ్ళని. ఎందుకు అంటే నా మనవడి మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి అని అన్నారు సావిత్రమ్మ. రామ్, కార్ రెడీ చేయమని డ్రైవర్కి చెప్పు అని అన్నారు. ఇంటికి వెళ్దామన్నారు. సరే నాని అని బయటికి వెళ్ళిపోయాడు రామ్. ఇంకా మీరు వెళ్తే మాకు కూడా చాలా పనులు ఉంటాయి కదా, ప్లీజ్ అన్నారు. సారీ మేడం అని మీడియా వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. వర్మగారు 2 రోజులు మీరే ఆఫీస్ చూసుకోండి అని చెప్పారు. అలాగే అమ్మా, నేను చూసుకుంటాను, ఏదైనా ఇంపార్టెంట్ అయితే ఫోన్ చేస్తానన్నారు. నాన్న వన్ష్, ఇంటికి వెళ్దాం పదా అని అమ్మ లక్ష్మి పద ఇంటికి వెళ్దామని లక్ష్మి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళారు. మనీషాకి వన్ష్కి లక్ష్మికి పెళ్ళి అనగానే కొయ్యబారిపోయింది. మనీషా ఫ్రెండ్ రూప వచ్చి, ఏంటే ఇది, నువ్వు ఆ నవీన్ చేసిన ప్లాన్ ఇది కాదు కదా అన్నది మనీషా కోపంగా. వాడు చేసిన వెధవ పని వల్ల ఇలా జరిగిందని కోపంగా తన టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా విసిరేసింది రూప. దీనికి ఇలాగే జరగాలని వెళ్ళిపోయింది. కార్ దగ్గరికి వెళ్ళాక లక్ష్మి, నేను నా స్కూటీలో వెళ్ళిపోతాను అన్నది. ఎక్కడికి నువ్వు వెళ్ళేది, నువ్వు మాతో పాటే వస్తున్నావని రామ్ అన్నారు. హా నాని, నేను తీసుకొస్తానన్నాడు. వన్ష్ కోపంగా తన కారులో కూర్చున్నాడు. తన పక్కన సావిత్రమ్మ గారు కూడా కూర్చున్నారు. నాని, నేను వేరే కారులో వస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు రామ్. సరే అని డ్రైవర్ నువ్వు పోనివ్వన్నారు సావిత్రమ్మ గారు. కార్ ముందుకు వెళ్ళిన తర్వాత రామ్, లక్ష్మి పద వెళ్దాం అని అన్నాడు. అన్నయ్య ప్లీజ్, నన్ను పెళ్ళి గిల్లి అని చంపకండి ప్లీజ్ అన్నయ్య అని అన్నది లక్ష్మి. చూడు లక్ష్మి, నువ్వు ఏమన్నా సరే నేను వినను, అర్థమవుతోంది కదా, పద, ఇక నుంచి నీకు నేనున్నాను, నా మాట విని పద అన్నాడు. లక్ష్మికి ఎందుకో రామ్ మాటకు ఎదురు చెప్పలేకపోయింది. అందుకే ఇలా సరే అని కారులో కూర్చుంది. రామ్ డ్రైవ్ చేస్తూ, చూడు ఇప్పటి నుంచైనా నవ్వుతూ ఉండు అన్నాడు. అన్నీ సవ్యంగా జరుగుతాయి అని అన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత సావిత్రమ్మ రామ్ల ముందే వన్ష్ కోపంగా లక్ష్మి చెంపపై ఒక్కటి పీకాడు. అది చూసి రామ్, ఏం చేస్తున్నావు, నీకు మతుండై పనిచేస్తున్నావని అన్నారు సావిత్రమ్మ గారు. రామ్ కూడా లక్ష్మిని పట్టుకుని, వన్ష్ తను నా చెల్లి, నువ్వు మళ్ళీ చేయి చేసుకుంటే బాగోదని అన్నాడు. ఆహా అలాగా, ఈవిడ గారు మాత్రం ఏమైనా చేయొచ్చా అన్నాడు వన్ష్. అది కాదురా అన్నాడు రామ్. జస్ట్ షటప్, ఇంకో మాట మాట్లాడినా నీకు పడతాయి అన్నాడు వన్ష్. అయినా ఎవరు పడితే వాళ్ళు ఇస్తే తీసుకోవడం మంచిది కాదని తెలిసి కూడా ఎందుకు తీసుకున్నట్లు డ్రింక్ అన్నాడు. అది అన్నయ్య ఇచ్చాడని చెప్పారు, చూపించారు కూడా, అందుకే. అయినా శాంతికి కూడా ఇచ్చారు అన్నది లక్ష్మి. నిన్న కాక మొన్న పరిచయం అయ్యాడు వాడు, మంచివాడో కాదో కూడా తెలుసుకోవాలా అని అన్నాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న లక్ష్మి రామ్ని అనేసరికి కోపం వచ్చింది. తన తప్పు ఉంది కనుక ఎన్ని అన్నా సైలెంట్గా ఉంది, కానీ తన సొంత బ్రదర్ కంటే ఎక్కువ అనుకుంది రామ్ని. అలా అంటే పిచ్చ కోపం వచ్చింది. చూడు, నువ్వు ఆఫీసులో బాస్ అని ఇప్పటి వరకు ఆలోచించాను, కానీ ఇంకా నీకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని అర్థమవుతోంది. అయినా ఏమన్నావు, తను నా అన్నయ్య, అర్థమైందా? నాకు లేని బాధ నీకేంటి? నా వల్ల నీ పరువు పోతుందని ఆలోచిస్తూ ఉన్నాను అంతే. ఇంకోసారి మా అన్నయ్యని అవమానిస్తే మర్యాదగా ఉండదు, అర్థమైంది కదా మిస్టర్ అని అన్నది లక్ష్మి. అంత కోపంలోనూ కాస్త గుడ్ ఇంప్రెషన్ అయితే వచ్చింది. అదీ కాక తన ప్రాణ స్నేహితుడిని ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటుందా అని భయం కాస్త పోయి ఆ సిచ్యువేషన్లో కూడా కాస్త నవ్వొచ్చింది తనకి. కానీ ఇప్పుడు నవ్వితే పిచ్చి పట్టిందనుకుంటారని లోపలే నవ్వుకొని బయటికి గంభీరంగా ఉన్నాడు వన్ష్. సావిత్రమ్మ గారు రామ్ ఒకటే ఆలోచిస్తున్నారు. తను రూమ్లోకి వచ్చినందుకు కొట్టాడేమో అనుకున్నారు, కానీ ఆ డ్రింక్ తాగినందుకు అని షాక్ అయ్యారు. అసలు వన్ష్ మనసులో ఏముందో అర్థం కాలేదు ఇద్దరికి. రామ్ని అనేసరికి లక్ష్మి కొట్టడానికి కూడా వెనకాడదు అని అర్థమయ్యింది. రామ్ లక్ష్మిని చూసి, అంత నమ్మకం ఎందుకు తల్లి నీకు ఈ అన్న మీద అని అడిగాడు. పరిచయం అయ్యి ఎక్కువ కాలం కూడా కాలేదు కదా అని అనుకున్నాడు. కానీ తన మీద ఆమెకున్న నమ్మకాన్ని చూస్తూ ఉంటే రామ్కి చాలా ఆనందంగా అనిపించింది. సావిత్రమ్మ గారు కూడా లక్ష్మిని గురించే ఆలోచిస్తూ ఉన్నారు. నా మనవడు కూడా అంతే కదా, నా అనుకుంటే ఎంతవరకైనా సరే వెళ్తాడు, నేను తీసుకున్న నిర్ణయం మంచిదే అని అనుకున్నారు. రేయ్ రామ్, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దామన్నారు ఆవిడ. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అన్నది లక్ష్మి. ఎక్కడికి వెళ్ళేది, రేపు ఒక్కరోజు నువ్వు మామూలుగా ఉండేది, ఎల్లుండి నీకు వంశీకి పెళ్ళి, ఇంకా ఎక్కడికి వెళ్ళనవసరం అవసరం లేదు అన్నారు సావిత్రమ్మ గారు. అది అని ఏదో చెప్పబోతున్న లక్ష్మిని ఆపి పద లోనికి అన్నాడు రామ్. అన్నయ్య అది కాదు అన్నది లక్ష్మి. వద్దన్నట్లు తలూపింది. అయితే పద నేను వస్తాను నీతో అన్నాడు రామ్. అన్నయ్య నువ్వు అక్కడ ఉండలేవన్నది లక్ష్మి. వన్ష్ చిరాకొచ్చి మూసుకొని ఇద్దరు లోనికి వెళ్ళండి అన్నాడు సీరియస్గా. వన్ష్కి కోపం వచ్చిందని అర్థమయ్యింది ఇద్దరికి. స్పీడ్గా వన్ష్ దగ్గర నుంచి మాయమైపోయారు. సావిత్రమ్మ వాళ్ళిద్దరిని చూసి నవ్వుకొని లక్ష్మికి బట్టలు పంపి ఆవిడ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. లక్ష్మి రూమ్లోకి వెళ్ళింది. అక్కడ అంతా చూసి అబ్బో పర్వాలేదు పెద్దిల్లే చూడలేదు అనుకుని, కానీ అయ్యో నా బట్టలు లేవు కదా ఫ్రెష్ అవ్వడానికి అనుకుని బయటికి వెళ్దాం అనుకుంది. కానీ ఇంతలో తలుపు చప్పుడైతే వెళ్ళి డోర్ని ఓపెన్ చేసింది లక్ష్మి. అక్కడ పనావిడని చూసి ఏంటి అని అన్నది. అమ్మగారు మీకు ఇవి ఇవ్వమని చెప్పి ఇచ్చారు అని అన్నది.
అమ్మయ్య అని అనుకొని thanks అని చెప్పి వాటిని తీసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చింది లక్ష్మి. శారీ బాగుంది కానీ బ్లౌజే కొంచెం లూజ్గా ఉంది అని అనుకుని బ్లౌజ్ జారకుండా పిన్స్ పెట్టుకొని బయటకు వచ్చింది. రామ్ కూడా అప్పుడే వచ్చాడు. లక్ష్మిని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే లక్ష్మి పరిచయం అయ్యాక తను కొన్న మొదటి చీర. తనకి చాలా సంతోషంగా ఉంది. లక్ష్మి దగ్గరికి వెళ్ళి సూపర్గా ఉన్నావురా అన్నాడు రామ్. Thanks అన్నయ్య అని ఇద్దరు కలిసి కిందకి వెళ్ళారు. అప్పటికే వన్ష్, సావిత్రమ్మ గారు ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళ కోసం. లక్ష్మి, రామ్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సావిత్రమ్మ గారు లక్ష్మిని, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, మీ అన్నయ్య నీకు బాగా సెట్ అవుతుందని అన్నాడు. అలాగే నీకు చాలా బాగుందన్నారు. నిజంగా నువ్వు తెచ్చావా అన్నయ్య అన్నది లక్ష్మి. వాడు చెప్పడు కానీ నువ్వు పరిచయమైన రోజు నుంచి నీకు అన్నీ కొని ఇంట్లో పెట్టుకున్నాడు. నేను ఒక 2 రోజుల క్రితమే వాడి గదిలోకి పని ఉందని వెళ్తే నా చెల్లికి ఈ చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. నేను మొదటిసారిగా వాడిని అంత ఆనందంగా ఉండటం చూశాను. ఈ రోజుల్లో అమ్మాయిలు కనిపిస్తే చాలు కలలు కనడం మామూలే కదా అబ్బాయిలకి. కానీ నీకోసం అది నిన్ను చూడగానే చెల్లి అని పిలవడం, నీతో అన్నయ్య అని పిలిపించుకోవడం, వాడికి ఒక బంధం ఉందని ఎంత సంతోషంగా చెప్పాడో నాకు నీ గురించి అన్నాడు. లక్ష్మి ఫస్ట్ టైం తన ఫీలింగ్స్ని బయట పెట్టింది. అది కూడా వాళ్ళ నాన్న దగ్గర మాత్రమే. తను అలా ఉండేది. కానీ రామ్ని చూసిన దగ్గర నుంచి ఏదో బంధం ఉందనిపిస్తోంది. స్పీడ్గా లేచి రామ్ దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తోంది. రామ్ కంగారు పడుతూ, బంగారం ఏమైందిరా, ప్లీజ్ ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తుంటే నాకు బాగోలేదు, ప్లీజ్ కంట్రోల్ అవ్వు అని అన్నాడు. లక్ష్మికి వాళ్ళ నాన్న దగ్గర ఉన్నప్పుడు కూడా అంతే, ఏదైనా కష్టం వచ్చిందంటే చాలు వెళ్ళి వాళ్ళ నాన్నని హగ్ చేసుకుని ఏడ్చేసేది. కానీ వాళ్ళ నాన్న చనిపోయాక నేనున్నాను అనే బంధం లేదు. అవసరం కోసం మాట్లాడేవాళ్ళు, రిలేటివ్స్ పక్కన ఉన్న ఇంట్లో వాళ్ళు, ఒక్క శాంతి మాత్రమే తనను వదిలిపెట్టలేదు. ఎంత బాధలో ఉన్నా నేను ఉన్నాను అన్న భరోసా ఇచ్చేది. కానీ తనని దూరం పెట్టేది. శాంతి కూడా దూరం అవుతుందనే భయంతోనే ఇప్పుడు రామ్ని చూస్తే వాళ్ళ నాన్న తను అడగకుండా అన్నీ కొని తెచ్చేవాడు. ఇప్పుడు రామ్ కూడా తన కోసం ఇంతగా చేస్తున్నాడు. తనకి ఎవ్వరూ లేరు అనే భావన నుంచి బయటికి వచ్చింది. వాళ్ళ నాన్న మళ్ళీ రామ్ రూపంలోనే మళ్ళీ వచ్చారనుకుంది లక్ష్మికి. రామ్ ఎంతసేపు ఊరుకోపెట్టినా కూడా లక్ష్మి అస్సలు తన వల్ల అవ్వడం లేదు. చాలా సంవత్సరాల తర్వాత తనకి మళ్ళీ నేనున్నాను అనే రామ్ మాటలు, ఇన్ని రోజులు తను ఒంటరిగా పడిన బాధ ఇప్పుడు రామ్ ముందు పెడుతోంది. ఒక పక్క సంతోషం, ఒక పక్క బాధ. లక్ష్మి కాసేపటికి కుదుట పడింది. కానీ రామ్ని మాత్రం వదలలేదు. అసలు వదలాలని అనిపించడం లేదు. అందుకే మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారనే ఫీలింగ్ వచ్చిందేమో. ఎంత ప్రయత్నించినా వదలటం లేదు రామ్ని. రామ్కి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు ఇప్పటివరకు బాగానే ఉంది కదా, కానీ సడన్గా ఏమైంది తనకి అని భయం కలుగుతోంది. ఇంకా చేసేదేమీ లేక సావిత్రమ్మ గారి వైపు చూశాడు. ఆవిడ అర్థం చేసుకొని లక్ష్మి అన్నారు. అప్పుడు చూసుకుంది లక్ష్మి రామ్ని పట్టుకొని అలాగే ఉందని. అంతే, రామ్ ఏమైనా అనుకుంటాడని వదిలి దూరం జరిగింది లక్ష్మి.
రామ్ లక్ష్మి చేయి పట్టుకొని పక్కనున్న కుర్చీలో కూర్చోపెట్టి వాటర్ ఇచ్చి ఇప్పుడు ఓకేనా నీకు అని అన్నాడు. ఓకే అని సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని పైకి లేచింది లక్ష్మి రూమ్కి వెళ్ళడానికి. వన్ష్ వెంటనే లక్ష్మి చేయి పట్టుకొని కూర్చో అన్నాడు. నాకు ఆకలిగా లేదు అందుకే అని అన్నది లక్ష్మి. లేకపోయినా కొంచెం తిను, మళ్ళీ వాడు తినడు అన్నాడు. ఆ మాట వినగానే కూర్చుంది లక్ష్మి. ఎవరికి వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు కానీ లక్ష్మి అలాగే కూర్చొని చూస్తోంది. రామ్ లక్ష్మికి వడ్డించి తిను అని అన్నాడు. అలాగే చూస్తూ ఉంది రామ్ వైపు. ఎంతసేపు చూసినా కూడా అలాగే చూస్తోంది కానీ రామ్ నుంచి మాత్రం చూపు తిప్పడం లేదు లక్ష్మి. చూసి చూసి రామే కలిపి లక్ష్మి నోటి దగ్గర పెట్టాడు తినమని. వన్ష్ కూడా కొంచెం బాధగా అనిపించింది కానీ కనపడనివ్వడు కదా, అందుకే ఇంకా చూసింది చాలు, తను తిన్నాక కూడా తినవచ్చు అన్నాడు. వన్ష్ మాటలకి లోకంలోకి వచ్చి రామ్ పెట్టింది తినడం మొదలుపెట్టింది. రామ్ తినకపోవడం చూసి లక్ష్మి కలిపి తినిపించింది అతనికి. ఎంత ప్రయత్నించినా రామ్ నుంచి చూపు తిప్పడం లేదు. రామ్ని చూస్తుంటే వాళ్ళ నాన్నలా కనిపిస్తున్నాడు. చూపు తిప్పితే వాళ్ళ నాన్న మళ్ళీ కనిపించరేమో అని అలాగే చూస్తోంది. అక్కడే హ్యాండ్ వాష్ చేసుకొని చూస్తూ ఉంది. కాసేపటికి వంశ కోపం వచ్చింది కానీ ఎందుకలా చూస్తుంది, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా ఎప్పుడు ఎవరి ముందు ఫీలింగ్స్ బయట పెట్టిన తను ఇవాళ ఇలా అని అనుకుంటూ ఏదో గుర్తొస్తోంది. వెంటనే లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఎందుకలా కళ్ళు ఆర్పకుండా మరి చూస్తున్నావు వాడిని, ఎవరు ఉన్నారని అన్నాడు. మా నాన్న అని అన్నది లక్ష్మి వెంటనే. మరి ఎందుకు ఏడుస్తున్నావని అన్నాడు. మా నాన్న దగ్గర తప్ప ఎవరి దగ్గర నా ఫీలింగ్స్ని బయట పెట్టను అన్నది. అవునా, మరి రామ్ దగ్గర ఎందుకు బయట పెడుతున్నారట అని అన్నాడు. మరి ఎందుకో నాకు తెలియదు కానీ చూసిన మొదటి రోజు నుంచి తనను చూడకుండా మాట్లాడకుండా ఉండలేకపోతున్నానన్నది లక్ష్మి. ఇంకో విషయం చెప్పనా, మా నాన్న ఇన్ని రోజుల తర్వాత నాకు మళ్ళీ కనిపిస్తున్నారు, అందుకే చూస్తున్నా, మళ్ళీ వెళ్ళిపోతారేమో అని అన్నది. వాళ్ళు లక్ష్మి చెప్పిన దానికి విని షాక్ అయ్యారు. రామ్ కూడా ఇందాక అంతలా ఎందుకు ఏడుస్తుందో అనుకున్నాడు కానీ తనలో వాళ్ళ నాన్నని చూసుకుంటుందని అనుకోలేదు. లక్ష్మి అన్నాడు రామ్. హా అని చూసింది. ఇప్పుడు వాస్తవంలోకి వచ్చింది లక్ష్మి. అక్కడ రామ్ కనిపించాడు అంతే. లక్ష్మికి మళ్ళీ బాధగా ఉంది కానీ తలదించుకొని ఏడుస్తోంది. లక్ష్మి అని రామ్ లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని ఇటు చూడు అని అన్నాడు. రామ్ని చూసింది లక్ష్మి. నీకు నేనున్నానని చెప్పాను కదా, ప్రతిదానికి ఏడుస్తూ ఉంటే ఎలా, నాకు కూడా బాధగా ఉంది నువ్వు అలా ఏడుస్తూ ఉంటే అన్నాడు రామ్. నువ్వు బాధపడకు అన్నయ్య, ఇంకా ఎప్పుడూ నేను ఏడవను అన్నది లక్ష్మి. నీకు నాలో నాన్న కనిపించారు కదా అని అన్నాడు. అవును అని తలూపింది లక్ష్మి. నీకు నాన్న అని పిలవాలనిపిస్తే నన్ను పిలు, నీకు అన్నీ నేనే, ఇంకా ఎప్పుడూ నువ్వు ఏడవకూడదు అన్నాడు. సరే అని తలూపి రామ్ని పైకి లేపింది. అంతా సద్దుమణిగాక వంశ్ లక్ష్మితో నేను పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు. ఎందుకు అన్నారు సావిత్రమ్మ గారు. మళ్ళీ ఏం చేస్తాడో అని ఆవిడ భయం కలుగుతోంది. ఏదో ఒక రకంగా ఈ పెళ్ళిని ఒప్పించారు ఇద్దరితో మాట్లాడి, మళ్ళీ ఇప్పుడు ఏం మెలిక పెడతాడో ఏంటో అని ఆవిడ భయం. ఏం అవసరం లేదు, అయినా రేపు మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాలి లక్ష్మి, నువ్వు వెళ్ళి నిద్రపో అని అన్నారు ఆవిడ. నాని నేను మామూలుగానే మాట్లాడతాను అన్నాడు వంశ్.
ఒక్క హాఫ్ అన్ అవర్ ఇవ్వు చాలు అన్నాడు. వద్దు అన్నాను కదా, నువ్వు వెళ్ళు లక్ష్మి అని అన్నారు. ఆవిడకి అడ్డు చెప్తే బాధపడతారని ఆలోచిస్తూ రామ్ దగ్గర ఫోన్ తీసుకుని పైకి వెళ్ళింది లక్ష్మి. అందులో వన్ష్ నెంబర్ తన మొబైల్ ఎక్కించుకొని రామ్ని పిలిచి రామ్ ఫోన్ రామ్కి ఇచ్చి వచ్చి రూమ్ లాక్ చేసి వన్ష్కి ఫోన్ చేసింది. వన్ష్కి కొత్త నెంబర్ చూసి ఎవరు చేశారని కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. హలో అన్నది లక్ష్మి. నువ్వు అన్నాడు వన్ష్. ఆ నేను లక్ష్మిని అన్నది. ఓహో సరే 1 మినిట్ అని తన రూమ్కి వెళ్ళి ఇప్పుడు చెప్పు అన్నాడు. అది మీరు నాతో మాట్లాడాలి అన్నారు కదా, కింద అమ్మమ్మ గారు వద్దు అన్నారు కదా, అందుకే నేను ఇంకా మాట్లాడకుండా వచ్చేసాను. ఏమైనా అర్జెంటుగా మాట్లాడాలా అన్నది లక్ష్మి. కాదు మామూలుగానే మాట్లాడాలి అన్నాడు వన్ష్. ఓ సరే అయితే రేపు షాపింగ్ మాల్కి వెళ్ళేటప్పుడు మనం ఇద్దరం ఒక కారులో వెళ్ళడం మంచిది అని చెప్పింది లక్ష్మి. వన్ష్ కూడా అదే మంచిదనిపించింది. సరే అయితే ఒకవేళ నాని వద్దని అంటే అని అన్నాడు. అది నేను చూసుకుంటానులే అని అంటూ లక్ష్మి చెప్పింది. సరే అయితే బాయ్ అని ఫోన్ పెట్టేశాడు వన్ష్. ఒక్క రోజులో నా జీవితం ఇలా అయ్యింది అని అనుకుంటూ బాధగా ఉండిపోయింది లక్ష్మి. అందరి దగ్గర నవ్వుతూ ఉంటుందే కానీ తనకి చాలా బాధగా ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇలా తన జీవితంలో అవ్వలేదు. నాన్న లేకపోయినా కూడా చాలా మంచిగానే ఉన్నాను, కానీ ఒక్క రోజులో నా జీవితం అంతా ఇలా అయ్యిందని బాధపడుతూ ఉంది లక్ష్మి. అలసి పడుకుని నిద్రలోకి జారుకుంది. వన్ష్ కూడా లక్ష్మి ఫోన్ కట్ చేశాక ఒక్క రోజులో ఇలా అయింది నా జీవితం, దీనికి కారణమైన వాళ్ళని జీవితం లేకుండానే చేస్తాననుకుని పడుకున్నాడు. మార్నింగ్ లేచి జిమ్ చేసి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళాడు రామ్. సావిత్రమ్మ గారు ఉన్నారు. ఇద్దరిని చూసి గుడ్ మార్నింగ్ అన్నాడు రామ్. గుడ్ మార్నింగ్, ఏంటి ఇవాళ లేట్ అయిందన్నాడు మామూలుగానే అని పేపర్ చూస్తున్నాడు. లక్ష్మి కూడా ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చింది. గుడ్ మార్నింగ్ రా అన్నాడు రామ్. గుడ్ మార్నింగ్ అన్నయ్య అన్నది లక్ష్మి. సరే రండి టిఫిన్ చేసి షాపింగ్కి వెళ్ళాలన్నారు సావిత్రమ్మ గారు. అందరూ కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేసిన తర్వాత రామ్ కార్ రెడీ చేయమని డ్రైవర్కి చెప్పు అన్నారు. లక్ష్మి మేడం అని పిలిచింది. ఏంటి నేను నీకు మేడంనా, నేను నీకు స్కూల్ టీచర్లా కనిపిస్తున్నానా అన్నారు సావిత్రమ్మ గారు సీరియస్గా. లక్ష్మి భయపడి సైలెంట్గా ఉండిపోయింది. చూడు లక్ష్మి, నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మి, అర్థమవుతుంది కదా, నేను నీకు అమ్మమ్మని అని అన్నారు. నువ్వు మళ్ళీ నన్ను మేడం అని పిలవకూడదు అని అన్నా, సరేనా అన్నారు సావిత్రమ్మ గారు. లక్ష్మి తల నిమురుతూ సరే అని తల ఊపి నేను ఒక్కసారి మా ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను ఇప్పుడు అని అన్నది లక్ష్మి. సరే వెళ్దామన్నారు లక్ష్మి. వద్దు అమ్మమ్మ, మీరు రామన్నయ్యతో షాపింగ్ మాల్కి వెళ్ళండి, నేను వంశ్ గారితో కలిసి వెళ్ళి తొందరగా వచ్చేస్తామన్నది లక్ష్మి. ఎందుకు పోనీ రామ్నే తీసుకెళ్ళన్నారు సావిత్రమ్మ గారు. అమ్మమ్మ అన్నయ్యని తీసుకెళ్తే ఈవినింగ్ వరకు అవ్వదు, అది ఇది అని చూపిస్తూనే ఉంటాను. అదే వంశ్ గారు అయితే నాతో మాట్లాడరు కదా, ఇలా వెళ్ళలా వచ్చేస్తాం అన్నది లక్ష్మి. ఆవిడకు కూడా ఆలోచించి సరే అయితే వెళ్ళండి అన్నారు వంశ్. నేను ఎందుకు వెళ్ళాలి, నిన్న తనతో మాట్లాడతానంటే వద్దన్నారు, ఇప్పుడు నీకు అవసరం వచ్చేసరికి నేను వెళ్ళాలా, ఎందుకు వెళ్ళాలి, నేను అస్సలు వెళ్ళను అన్నాడు వంశ్. సావిత్రమ్మ గారు నిజంగా కోపం వచ్చిందనుకుని సారీ నాన్న, ఈ ఒక్కసారికి వెళ్ళు ప్లీజ్ అన్నారు.
నా కోసం మా అమ్మ కాదు, ప్లీజ్ నాన్న అని అన్నారు. వన్ష్ ఇగో శాంతించింది. సరే నీ కోసం వెళ్తాను అన్నాడు. రామ్ సావిత్రమ్మ గారు కారులో కూర్చున్నాక వాళ్ళని పంపించేసి వన్ష్ కూడా కార్ స్టార్ట్ చేశాడు. లక్ష్మి కారులో కూర్చొని ఇప్పుడు చెప్పండి, కారులో మాట్లాడుకుందామా లేక మా ఇంటికి వెళ్దామా అని అన్నది లక్ష్మి. వన్ష్ ఆలోచించి సరే మీ ఇంటికే వెళ్దామన్నాడు. ఇద్దరు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వన్ష్ కార్ని పార్క్ చేసి వచ్చాడు. లక్ష్మి లోనికి వెళ్ళి వాళ్ళ నాన్న ఫోటో చూస్తూ ఉంది. వన్ష్ తను వచ్చినట్లు సౌండ్ చేశాడు. అప్పుడు వన్ష్ని చూసి రండి కూర్చోండి అని కూర్చోపెట్టి లోనికి వెళ్ళి డ్రింక్స్ తీసుకొచ్చింది. ఇద్దరు చెరో గ్లాస్ తీసుకొని తాగి పక్కన పెట్టి ఇప్పుడు చెప్పండి, నాతో మీరేం మాట్లాడాలి అని అడిగింది లక్ష్మి వన్ష్తో. కథ ఇంకా ఉంది. మరి వన్ష్ ఇప్పుడు లక్ష్మితో ఏం మాట్లాడతాడు? మరి వీళ్ళిద్దరి పెళ్లి సజావుగా సాగుతుందా? పెళ్ళి జరిగిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య సఖ్యత అనేది ఉంటుందా? ప్రేమ అనేది ఉంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.